ఏపీ మాజీ మంత్రి కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నానికి షాక్ తగిలింది. టీడీపీ నేత కనపర్తి శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ నానిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. నానిపై విజిలెన్స్ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆయన అమెరికాకు వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వెలువడ్డాయి. ఈ పరిణామాల నేపథ్యంలోనే లుకౌట్ నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. నాని అరెస్టుపై ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. కనపర్తి శ్రీనివాసరావు పోలీసులకు ఫిర్యాదు చేస్తూ అనారోగ్య సమస్యల పేరుతో నాని అమెరికా వెళ్లే ప్రయత్నాలపై పాస్పోర్ట్ సీజ్ చేయాలని కోరుతున్నారు. కొడాలి నానిపై మట్టి, ఇసుక అక్రమ రవాణా సహా వివిధ ఆరోపణలు ఉన్నాయి. అదనంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ లాంటి ప్రముఖులపై ఆయన అసభ్య పదజాలంతో దూషించినట్లు కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ఈ తరహా కేసులతో పాటు వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ లాంటి నేతలు ఇప్పటికే జైలుకు చేరిన సందర్భాలు ఉన్నాయి. అందుకే కొడాలి నానిపై కూడా త్వరలో జైలుకు వెళ్లే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కొడాలి నాని ముందుగానే దేశం దాటేందుకు ప్రయత్నిస్తున్నారని కూటమి వర్గాలు ఆరోపిస్తున్నారు. ఈ కేసు రాజకీయ వాతావరణంలో పెద్ద సంచలనంగా మారనుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Kaizer News Telugu.